హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ శ్రీరాముణ్ణైతే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇవి శ్రీరామ పాదుకలు అన్నమాట. ఇవి మా శ్రీకాకుళంలోన పూజలు అందుకోవడానికైతే వచ్చాయి అయోధ్య నుంచి. చాలా విశేషంగా ఇక్కడైతే శ్రీరామ పాదుకలకి అభిషేకాలు, అలాగే సీతారాముల కళ్యాణం కూడా మంచి పెద్ద స్టేడియం సెవెన్ రోడ్ జంక్షన్లోనైతే నారాయణ తిరుమల వారైతే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా విశేషమైన కార్యక్రమము. దీనికి చాలా విశేషత అయితే ఉంది. అది ఏంటంటే సీతారామ కళ్యాణం చేశారు కదా, పాదుకలకు అభిషేకం చేసిన తర్వాత సీతారాముల కళ్యాణం చేయడం కోసమని రాముని వైపు వెయ్యి మంది దంపతులు, సీత వైపు వెయ్యి మంది దంపతులు అయితే కూర్చోపెట్టారు. చాలా విశేషంగా చాలా గ్రాండ్గా చేశారనమాట. ఇలాగా దంపతులందరూ రాముని వైపు సీత వైపు వేర్వేరుగా కూర్చోపెట్టి మహాసంకల్పం అది చెప్పించి సీతారామ కళ్యాణం అయితే పాదుకలకు అభిషేకం చేసిన తరువాత అయితే సెవెన్ రోడ్ జంక్షన్లోన శ్రీకాకుళంలోన నారాయణ తిరుమల దేవాలయం వారిచే ఈ కార్యక్రమం అయితే నిర్వహించబడ్డది. శ్రీరామ పాదుకలు అయోధ్య నుండి అలాగా అన్ని దేశాలలో జిల్లాలలో కూడా పూజలు అందుకొని చివరికి అయోధ్య చేరి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కదా, ఆ సందర్భంగా ఈ పాదుకలైతే ఇది ఒక టూ మంత్స్ బ్యాక్ అయితే వచ్చాయి ఈ పాదుకలు. ఇలాగ విశేషంగా చాలా బాగా జరిగింది. ఆ కార్యక్రమంలో దంపతులు కూర్చుంటారు కదా, సీత వైపు వెయ్యి మంది దంపతులు, రాముని వైపు వెయ్యి మంది దంపతులు. ఆ భాగ్యం అయితే మాకు కలిగింది, మేము కూర్చున్నామన్నమాట. అయితే ఇలా లైన్లో నిల్చుంటే రాముని యొక్క పట్టాభిషేకం, చిత్రపటాలు, ప్రసాదాలు, అక్షతలు అన్నీ మొత్తం ఈ నాలుగు వేల మంది దంపతులకు కూడా అందచేశారనమాట. అంటే వెయ్యి మంది దంపతులు వెయ్యి మంది దంపతులు కలిపితే నాలుగు వేల మంది కదా. నాలుగు వేల మందికి కూడా ఈ శ్రీరామ ప్రసాదముగా అవి ఇచ్చి చక్కగా దంపతులే కూర్చున్న తరువాత ఆ ఆచార్యుల వారైతే కళ్యాణం చాలా బాగా జరిపించారు. అలా జరిపించిన తర్వాత మహాసంకల్పం కూడా అందరి దంపతులతో చేయించారు. అలాగే తలంబ్రాలు, మాంగళ్యధారణ, కన్యాదానము, జీలకర్ర బెల్లము అన్ని కార్యక్రమాలు చేశారు. విశేషంగా భక్తులైతే చాలా ఎక్కువ సంఖ్యలో హాజరయ్యారు. ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే దంపతులు కూర్చోవలసిన ప్లేసులు అనమాట. ఇంకా మామూలుగా కూడా చాలామంది వచ్చారు. నేనైతే నాకు వీలైనంతలోనే నేను కూర్చున్న చోటు నుండి ఈ వీడియో తీశాను. నిజంగా ఆ విశేషమైన కార్యక్రమంలో పాల్గొనడమే ఒక అదృష్టం అనమాట. అది ముందుగుండా అందరూ పేర్లు నమోదు చేసుకున్న తరువాతే దంపతుల్ని కూర్చోపెట్టారు. సీత వైపు వెయ్యి మంది దంపతులు, రాముని వైపు వెయ్యి మంది దంపతులు. అలాగే చిన్నారుల చేత సీతారామ కళ్యాణము, నృత్యాలు, నాటికలు అవి కూడా చాలా విశేషంగా జరిగాయి అన్నమాట. చాలా చాలా బాగా, ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటిది జరగడము, దీనిలో పాల్గొనడము, ఇది మనము చూడడం కూడా మన అదృష్టమే. అలాంటి అలాంటి విశేషమైన కార్యక్రమము మా ఊరిలోన నారాయణ తిరుమల దేవాలయం ఉంది, వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఆ దేవాలయం వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. వీలైతే మీరు ఒకసారి మన ఛానల్ విజిట్ చేసి చూడండి. ఆ దేవాలయం వారే ఈ ఏర్పాట్లన్నీ కావించారు. పెద్ద చాలా బాగా చూడండి, ఎంత సుందరంగా లైట్లు, స్టేజు, ఆ డెకరేషను, ఆ దేవాలయము అంతా చేపించి కోలాటాలు, చిన్నారుల చేత నాటికలు, నృత్యాలు అన్నీ రాముని గురించే చేయించారు. నిజంగా అసలు చాలా చాలా బాగా చేశారనమాట. ఇది నేను వాయిస్ అయితే నేను తీసిన ఆ వాయిస్ మీకు చెప్తున్నాను. ఇలాగ దంపతులందరూ కూర్చున్నారు. ఇలాంటి కార్యక్రమంలో మేమందరము కూర్చున్నామన్నమాట. నిజంగా చాలా అదృష్టము. ఆ తీర్థప్రసాదాలు, ఆ పూజారులు అంటే ఆచార్యుల వారు చేసిన వ్యాఖ్యానం అయితే చాలా విశేషంగా జరిగింది. నిజంగా మన కళ్ళ ముందు సీతారామ కళ్యాణం జరుగుతున్నట్టే మాకైతే అనిపించింది. అంత బాగా వ్యాఖ్యానం చేశారు. అమ్మవారి వైపు, అయ్యవారి వైపు అన్ని చలోక్తులతో చాలా విశేషంగా అయితే జరిగింది. ఈ పాదుకలు మనకి ఇప్పుడు అయోధ్యలోన బాలరాముని ప్రతిష్ఠ కూడా జరుగుతుంది కదా. మనకు అయోధ్య నుండి అక్షతలు కూడా వచ్చాయి. ఆ వీడియో కూడా నేను మన ఛానల్లో పెట్టాను కదా, అది ఒకసారి చూడండి. ఆ అక్షతలు మనము ఈ పూజలో పెట్టుకొని ఇరవై రెండవ తేదీన బాలరాముని ప్రతిష్ఠ అయోధ్యలో జరిగిన తరువాత మనము ఆ అక్షతలను మంచి కార్యక్రమాల కోసం వినియోగించుకోవాలి. అలాగే రామ దీపావళిగా ఆ రోజు ఐదు దీపావళి పెట్టుకో ఆ రోజు ఐదు దీపాలు పెట్టుకోవాలని కూడా చెప్పారు. ద్వారాల దగ్గర రెండు దీపాలు, తులసమ్మ దగ్గర ఒకటి, మన ఇంట్లో దేవుని మందిరంలో రెండు దీపాలు పెట్టుకుంటే మంచిది. అలాగా రాముని ప్రతిష్ఠ కూడా జరుగుతుంది. ఇవి పాదుకలు అన్నమాట. ఊరూరు ఈ పాదుకలు పూజలు అందుకొని చివరికి అయోధ్య చేరుకున్నాయన్నమాట. పాదుకలు అని అంటే మనకు తెలిసిన విషయమే కదా. రాముడు అరణ్యవాసంలో ఉన్నప్పుడు భరతుడు పాదుకలనే తీసుకెళ్లి పట్టాభిషేకం చేయించి ఆ పాదుకలే రాజ్యాన్ని ఏలేటట్టు జరిగింది కదా. పాదుకలకి అంత విశేషమైతే ఉంది. పాదుకలు పూజలు అందుకున్న తరువాత మనకి బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ కూడా అయోధ్యలో జరగనుంది కదా. ప్రపంచమంతా ఎంతో సంతోషంగా చాలా విశేషంగా అక్షతలు పండుగలు, రాముని పాదుకలు పండుగలు అన్నీ ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. ప్రతి ఇంటిలో, ప్రతి దేవాలయములో, ప్రతి మందిరాలలో కూడా రాముని తాలూకా మాటలే, రామ కార్యక్రమాలే జరుగుతున్నాయి. అలాగే ఇరవై రెండవ తేదీన బాలరాముని ప్రతిష్ఠ కదా. ఆ రోజు మనము రామకీర్తనలు, దేవాలయాల్లో భజనలు, అలాగే నగర సంకీర్తనలతో రాముని కీర్తనలు పాడుకోమని అయితే మనకి చెప్తున్నారు. మనము ఎప్పుడు రాముడు ధర్మానికి రాశీభూతం కదా, మనకి తెలుసు. రా అని అనగానే రెండు పెదవులు విచ్చుకుంటాయి కదా, అప్పుడు మనం చేసిన పాపాలన్నీ పోతాయంట. మా అనగాన పెదవులు మూసుకుంటాయి కదా, ఇంకా ఎటువంటి పాపాలు కూడా మనలోనికి ప్రవేశించవంట. రామ అనే శబ్దము అంత విశేషమైనది. అలాంటి రాముని తాలూకా పాదుకలైతే మా శ్రీకాకుళంలోన పూజలు అందుకున్నాయి. మేమందరం హాజరవ్వడము మా అదృష్టంగా భావిస్తున్నాము. ఇదే ముందుగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for thank you for watching.